నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. అజయాపురం గ్రామానికి బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలి. సిపిఎం వి.మాడుగుల మండలంలోని తాటిపర్తి పంచాయతీ చివారు గిరిజనుల జల దిగ్భ్రాంతిలో చిక్కుకున్నారని సిపిఎం వి.మాడుగుల మండల కార్యదర్శి ఈటర నరసింహమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షురాలు కార్ల భవానీ పేర్కొన్నారు. తాటిపర్తి తారా రోడ్డు నుండి కాలినడకన గ్రామాన్ని సందర్శించారు. అనంతరం గిరిజనులతో కలిసి గడ్డి నీటిలో నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 2 వారాల నుండి కురుస్తున్న వర్షాలకు అజయపురం గడ్డ ఉద్రిక్తంగా రావడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, జల దిగ్బంధంలో చిక్కుకొని నిత్యావసర వస్తువులు, విద్య, వైద్యం, ముసలివారు, చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించి బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని ఎన్నో ఏళ్ల నుండి గిరిజనులు పాలకులకు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదన్నారు. గిరిజనుల పట్ల పాలకులు తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారని తెలిపారు. దీంతో గిరిజనులు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని అన్నారు. ఎన్నికల సమయంలో కనిపిస్తున్న గిరిజనులు కష్టాల్లో ఉన్నప్పుడు ఎందుకు కనిపించడం లేదని, అడవిలో జంతువులపై ఉన్న ప్రేమ కూడా గిరిజనులపై లేదన్నారు. ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని, జల దిగ్బంధంలో చిక్కుకున్న గిరిజనులను ఆదుకోవాలని నరసింహమూర్తి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వంతల కేశవరావు, మంచిరాజు, పోతురాజు, రాజులమ్మ, గ్రామ పెద్దతో సహా తదితరులు పాల్గొనడం జరిగింది.